చెడుపై మంచి గెలిచిన సందర్భంగా నరకాసురుడి వధ జరిగిన రోజే దీపావళి. ఈ రోజున అంటే 700 ఏళ్ల తర్వాత ఈ రెండు రాజయోగాలు రాబోతున్నాయి. ఈ రాశులకు అద్భుతంగా ఉంటుంది. 700 ఏళ్ల తర్వాత అంటే 700 ఏళ్ళు గడిచిపోయిన ఆ సంవత్సరాలు గడిచిన తర్వాత అనేది గుర్తుపెట్టుకోండి. ముందుగా తులారాశి వాళ్ళకైతే దీపావళి నుంచి మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. గతం కంటే దీపావళి తర్వాత ఆర్థికంగా బాగుంటారు. రుణ సమస్యలు తగ్గుతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. విదేశాలకు వెళ్ళాలనే కలలు కూడా నెరవేరుతాయి. నవగ్రహాలకు పూజించండి. మకర రాశి వాళ్ళకు కూడా ఊహించని రీతిలో ఆర్థిక లాభాలు ఉంటాయి. వచ్చిన డబ్బును పొదుపు చేస్తారు. భవిష్యత్తులో రాబడి వచ్చేలా పెట్టుబడి పెడతారు. సంపద పెరుగుతుంది. సమాజంలో గౌరవం కలుగుతుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉంటాయి. గతం కంటే ఇప్పుడు అద్భుతమైన ఫలితాలు అయితే వీళ్ళకు ఉంటాయి. అంతేకాదు, కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెడితే ఇప్పుడు మంచిగా లాభాలు కూడా వస్తాయి. ఇక వృషభ రాశి వాళ్ళకు కూడా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. న్యాయ సంబంధిత కోర్టు